Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాము. ఓకే, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ విషయాలైతే మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. సో గైస్, ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you. Question number one, Ayodhya Rama మందిరానికి అంకితం చేసిన స్మారక పోస్టల్ స్టాంపులను ఇటీవల విడుదల చేసిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, నరేంద్ర మోదీ గారు, ప్రధానమంత్రి. వివరాలు చూద్దాం. అయోధ్య రామ మందిరానికి అంకితం చేసిన స్మారక పోస్టల్ స్టాంపులను ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల విడుదల చేశారు. ఈ చర్య రామ మందిరాన్ని గౌరవించడమే కాకుండా వివిధ సమాజాలలో శ్రీరాముడి అంతర్జాతీయ ఆకర్షణను నొక్కి చెబుతుంది. America, New Zealand, Singapore, Canada, Cambodia వంటి ఇరవై దేశాలు, ఐక్యరాజ్య సమితి వంటి సంస్థలు విడుదల చేసిన స్టాంపులతో కూడిన నలభై ఎనిమిది పేజీల పుస్తకాన్ని మరి ప్రధాని గారు ఆవిష్కరించడాన్ని చూడవచ్చు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, మరి సాంస్కృతిక ప్రాముఖ్యత ఏంటి చూద్దాం. పంచభూతాలు అని పిలువబడే ఆకాశము, గాలి, అగ్ని, భూమి మరియు నీరు అనే ప్రకృతి యొక్క ఐదు భౌతిక అంశాలు ఈ స్టాంపులను ప్రతిబింబిస్తాయి. ఈ డిజైన్లు సామరస్యాన్ని ఏర్పరుస్తాయి మరియు శ్రీరాముడు ప్రాతినిధ్యం వహించే సార్వత్రిక సూత్రాలకు ప్రతీకగా కూడా చెబుతారు. క్వశ్చన్ నెంబర్ టూ, ఇటీవల వార్తల్లో ఉన్న distress alert transmitter D A T S G satellite ISRO ఈ రంగంలో ఉన్న వారికి సహాయ ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. ఇటీవల వార్తల్లో ఉందండి, డిఏటిఎస్జి అంటారు దీన్ని, distress alert transmitter. Answer option D అండి, మత్స్యకారుల కోసం అయితే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది రెండు వేల పదవ సంవత్సరంలో. వివరాలు చూద్దాం. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో వివిధ రంగాలకు గణనీయమైన సహకారం అందిస్తూ సాంకేతిక ఆవిష్కరణలలో ముందంజలో ఉంది. మరి రెండవ తరం distress alert transmitter D A T S G satellite communication మరియు నావిగేషన్ సామర్థ్యాలలో చెప్పుకోదగ్గ పురోగతిని అటువంటి ముఖ్యమైన అభివృద్ధి రెండు వేల పది నుంచి అమల్లో ఉంది. డిఏటిఎస్జి సముద్రంలో మత్స్యకారులకు కీలకమైన సాధనంగా మారింది. అత్యవసర సందేశాలను పంపడానికి మరియు నిజ సమయ వార్తలను స్వీకరించడానికి వారిని అనుమతిస్తుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, నలభై ఏడవ అంతర్జాతీయ బుక్ ఫేర్ను జనవరి పద్దెనిమిదిన ఎక్కడ ప్రారంభించడం జరిగింది? ఆప్షన్ అండి కలకత్తా. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నలభై ఏడవ అంతర్జాతీయ కలకత్తా బుక్ ఫేర్ను జనవరి పద్దెనిమిదిన ప్రారంభించారు. చినుకులు చినుకు మధ్య అనేక స్టాల్ యాజమానులకు చివరి నిమిషంలో సన్నాహకాలు ఎదురయ్యాయి. మరి వాతావరణం ఉన్నప్పటికీ సాల్ట్ లేక్లోని సెంట్రల్ పార్క్లోని బోయి మేళా ప్రాంగణంలో ఈవెంట్ ప్రారంభమైంది. ఇది జనవరి ముప్పైన గేట్లు తెరిచినప్పుడు మునుపటి ఎడిషన్తో పోలిస్తే ముందుగానే ప్రారంభమైనట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వన్, అస్సాంలో అత్యున్నత పౌర పురస్కారమైన అస్సాం వైభవ్ అవార్డు ఇటీవల అందుకున్న భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి పేరేంటి? అస్సాంలోనే అత్యున్నత పౌర పురస్కారం అండి ఇది, అస్సాం వైభవ్. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, రంజన్ గగోయ్ గారికి అందచేయడం జరిగిందండి. వివరాలు చూద్దాం. భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి మరియు ప్రస్తుత రాజ్యసభ ఎంపీ రంజన్ గగోయ్ అస్సాంలో అత్యున్నత పౌర పురస్కారమైన అస్సాం వైభవ్ అవార్డుతో సత్కరించబోతున్నారు. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఈ ప్రకటన చేశారు. న్యాయం మరియు న్యాయశాస్త్ర రంగానికి గగోయ్ చేసిన విశేష కృషిని ఎత్తి చూపారు. ఫిబ్రవరి పదిన అవార్డు ప్రదానోత్సవం అయితే జరగనున్నట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వన్, ప్రతిష్టాత్మకమైన International Sports Personality of the Year award రెండు వేల ఇరవై నాలుగు అందుకున్న జియాని ఇన్ఫాంటినో ఏ క్రీడా సంస్థ అధ్యక్షుడు? Gianni Infantino. Answer option B FIFA అధ్యక్షుడు అండి. వివరాలు చూద్దాం. Mohammed bin Rashid Al Maktoum creative sports అవార్డులలో మెరుస్తున్న వేడుకలో ఫీఫా అధ్యక్షుడు జియాని ఇన్ఫాంటోకు ఇన్ఫాంటినోకు ప్రతిష్టాత్మకమైన International Sports Personality of the Year award లభించింది. Sheikh Mohammed bin Rashid Al Maktoum ప్రదర్శించిన క్రీడా ప్రేమతో ప్రేరణ పొందిన ఈ ఈవెంట్ రెండు వేల తొమ్మిదిలో ప్రారంభమైనప్పటి నుంచి క్రీడారంగంలో అత్యుత్తమ విజయాలనైతే గుర్తిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఇటీవల భారతదేశంలోనే మొదటి India Innovation Centre for Graphene మరియు ఇంటెలిజెంట్ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ సెన్సార్లతో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఎక్కడ ప్రారంభించారు? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ ఆప్షన్ బి అండి, కేరళలో. ఒక ముఖ్యమైన అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వ సెక్రటరీ ఎస్ కృష్ణన్ కేరళలో India Innovation Centre for Graphene మరియు ఇంటెలిజెంట్ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ సెన్సార్లతో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ప్రారంభించారు. డిజిటల్ యూనివర్సిటీ కేరళ మరియు సిఎంఈటి త్రిశూర్ ఈ మార్గదర్శక కేంద్రాలను స్థాపించడంలో సాంకేతిక భాగస్వామ్యులుగా కీలక పాత్రలు పోషిస్తున్నాయి. మరి మేకర్స్ విలేజ్ కొచ్చిలో ప్రత్యేక సౌకర్యాలు. మేకర్స్ విలేజ్ కొచ్చిలో ఉన్న ఐఐఓటి సెన్సార్లలోని సిఓయు అనేది ఎంఐటివై భారత ప్రభుత్వం మరియు కేరళ ప్రభుత్వం యొక్క సహకార ప్రయత్నాల ద్వారా సృష్టించబడిన ఒక విలక్షణమైన సౌకర్యంగా ఇక్కడ మనము చెప్పుకోవచ్చు. Important question.
నెక్స్ట్, పార్లమెంట్ సభ్యుల స్థానిక ప్రాంత అభివృద్ధి పథకం ఎంపీ ల్యాడ్స్ అమలు పర్యవేక్షించడానికి ఇటీవల ప్రారంభించిన మొబైల్ అప్లికేషన్ పేరేంటి? ఆప్షన్స్ అండి ఈ సాక్షి. వివరాలు చూద్దాం. ఈ సాక్షి మొబైల్ అప్లికేషన్ను ప్రారంభించడం భారతదేశంలో పార్లమెంట్ సభ్యుల స్థానిక ప్రాంత అభివృద్ధి పథకం అంటే ఎంపీ ల్యాడ్స్ పరిపాలనలో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. కేంద్ర గణాంకాలు మరియు కార్యక్రమ అమలు మంత్రిత్వ శాఖ నేతృత్వంలోని ఈ డిజిటల్ చొరవ ఎంపీలు తమ నియోజకవర్గాలలో అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొనే మరియు నిర్వహించే విధానాన్ని మార్చడం లక్ష్యంగా పెట్టుకుంది. మరి మీ అందరికీ కూడా ఒక చిన్న క్వశ్చన్ అండి, ఏంటంటే ఈ యొక్క ఎంపీ ల్యాడ్స్ అనేటువంటి పథకాన్ని ఏ ప్రధానమంత్రి కాలంలో అమలు చేశారు, ప్రవేశపెట్టారు? కామెంట్ చేయండి, లేదా ఎంపీ ల్యాడ్స్ అని కామెంట్ పెట్టండి, నేను చెప్తాను. ఓకే, నెక్స్ట్ వన్, భారతదేశంలో ఉన్న తొమ్మిది శాస్త్రీయ భాషలలో ఒకటిగా చేర్చాలని ఇటీవల నిర్ణయించిన భాష క్రింది వాటిలో ఏది? ఆప్షన్ ఏ ఫార్సీ. వివరాలు చూద్దాం. సాంస్కృతిక సంబంధాలను బలోపేతం చేసే లక్ష్యంతో భారత ప్రభుత్వం కొత్త విద్యా విధానం ప్రకారము భారతదేశంలోని తొమ్మిది శాస్త్రీయ భాషలలో ఒకటిగా ఫార్సీ, దీన్నే పర్షియన్ అని కూడా అంటాము, మరి దీన్ని చేర్చాలని నిర్ణయించింది. ఇరాన్ మరియు భారతదేశం మధ్య సాంస్కృతిక, సాహిత్య మరియు భాషా సంబంధాలను హైలైట్ చేస్తూ ఇరాన్లో రెండు రోజుల పర్యటన సందర్భంగా విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఈ ప్రకటన చేయడాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్, ఆసియాలోనే అతిపెద్ద ఏవియేషన్ ఎక్స్పో వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగును కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఆప్షన్స్ అండి హైదరాబాద్లో. హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయంలో ఆసియాలోని అతిపెద్ద ఏవియేషన్ ఎక్స్పో వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగును కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి శ్రీ జ్యోతిరాదిత్య ఎం సింధియా ప్రారంభించారు. ఈ సంఘటన భారతీయ విమానయాన రంగంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. దాని వృద్ధి మరియు భవిష్యత్ సామర్థ్యాన్ని హైలైట్ చేస్తుంది. వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు యొక్క ముఖ్య అంశాలు. మరి ప్రారంభోత్సవంలో ఫిక్కీ మరియు కేపిఎంజీ పౌర విమానయానానికి సంబంధించిన ఉమ్మడి నాలెడ్జ్ పేపర్ను విడుదల చేయడం మరియు ఉడాన్ ఫైవ్ పాయింట్ త్రీ ప్రారంభంతో పాటు పలు కీలక ప్రకటనలు కూడా చేయడాన్ని చూడవచ్చు. ఇంపార్టెంట్. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు నిర్వహించే దక్షిణ భారత సైన్స్ ఎగ్జిబిషన్ రెండు వేల ఇరవై నాలుగుకు ఆతిథ్యం ఇచ్చే నగరం? ఆప్షన్ ఏ విజయవాడ అండి. ఎక్కడండి? విజయవాడ. ప్రభుత్వ విద్యార్థుల్లో సైన్స్ సామర్థ్యాలను వెలికి తీసేందుకు దక్షిణ భారత సైన్స్ ఎగ్జిబిషన్ను మరి ఆంధ్రప్రదేశ్ వేదిక కానుంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు విజయవాడలో నిర్వహించేందుకు ఏపీ ఎస్పీఆర్టీ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఏపీ పాఠశాల విద్యాశాఖ Visvesvaraya institute of technological museum, కర్ణాటక సాంస్కృతిక మంత్రిత్వ శాఖ సంయుక్తంగా ఆరు రోజుల పాటు ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నారు. ఏపీ ఏపీతో పాటుగా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, పాండిచ్చేరి రాష్ట్రాలకు చెందిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు రూపొందించిన రెండు వందల పది ఎగ్జిబిట్లను ఇక్కడ ప్రదర్శించబోతున్నట్లుగా తెలియజేశారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన జగనన్న సురక్ష వైద్య శిబిరాల నిర్వహణలో మొదటి స్థానంలో ఉన్న జిల్లా? ఆప్షన్ డి అండి, కృష్ణా. జగనన్న ఆరోగ్య సురక్ష వైద్య శిబిరాలు నిర్వహించడంలో రాష్ట్రంలో జిల్లా మొదటి స్థానంలో ఉందని కృష్ణా జిల్లా కలెక్టర్ పి రాజబాబు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి గురువారము జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి రీసర్వే మరి జగనన్న ఆరోగ్య సురక్ష తదితర అంశాలపై సమీక్షించారు. కలెక్టర్ పి రాజబాబు జిల్లా ప్రగతిని ఏఎస్కు వివరించారు. జగనన్న ఆరోగ్య సురక్ష శిబిరాల్లో సరాసరి ఓపీ నాలుగు వందల డెబ్బై నాలుగు మందితో నిర్వహించామని కూడా తెలియజేశారు. Additional questions. Central Industrial Security Force director జనరల్గా నియమితులైన మొదటి మహిళా అధికారి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, Neena Singh. National Youth Festival రెండు వేల ఇరవై నాలుగు వేదికగా కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ మహారాష్ట్రలోని ఏ నగరాన్ని ఎంపిక చేసింది? Option C Nashik. One day international మరియు టెస్ట్ క్రికెట్ నుండి రిటైర్ అయిన డేవిడ్ వార్నర్ ఏ దేశానికి చెందిన ఆటగాడు? Answer option A Australia. ఇటీవల పేరు మార్చబడిన మా మాణిక్యేశ్వరి విశ్వవిద్యాలయం భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉంది? Option A Odisha. ఇటీవల ఏ దేశం ఇజ్రాయెల్పై అంతర్జాతీయ న్యాయస్థానంలో మారణ హోమం ఆరోపిస్తూ కేసు దాఖలు చేసింది? ఆప్షన్ డి దక్షిణాఫ్రికా. బెదిరింపులను ఎదుర్కొంటున్న సాక్షులు సాక్షుల భద్రతను నిర్ధారించడానికి భారత సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన పథకము పేరేంటి? ఆన్సర్ ఆప్షన్ బి సాక్షి రక్షణ పథకం. National Fisheries Development Board Eri silk spinning ప్లాంట్ను ఎక్కడ ఏర్పాటు చేస్తుంది? Option B Mushalpur, Assam. Next one, భారతదేశంలో ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించే అంశాన్ని పరిశీలించేందుకు ఏర్పాటు చేసిన కమిటీకి ఎవరు నేతృత్వం వహిస్తారు? Answer option D Ramnath Kovind గారండి, మాజీ రాష్ట్రపతి గారు. నెక్స్ట్, భారత్ యుఏఈ సంయుక్త సైనిక వ్యాయామం డెజర్ట్ సైక్లోన్ రెండు వేల ఇరవై నాలుగు ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇస్తుంది? Option C Rajasthan. Next one, Nikkei నివేది నిక్కీ నివేదించిన ప్రకారం రెండు వేల ఇరవై మూడులో మొత్తం ప్రారంభ పబ్లిక్ ఆఫర్లలో ఏ నగరం గ్లోబల్ లీడర్గా నిలిచింది? ఆప్షన్ బి ముంబై అండి. Important question. Daily G K question series. అలవాటు అనే దాన్ని అరికట్టకపోతే అది అనవసరంగా మారుతుంది. ఈ నినాదం ఇచ్చిన వ్యక్తి క్రింది వారిలో ఎవరో గుర్తించండి.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అంటే Saint Augustine. Saint Augustine important. క్రింది ఇవ్వబడిన వానిలో దయానంద సరస్వతికి చెందిన నినాదాలు ఏవో గుర్తించండి. Option one, the Vedas contain all the truth. Option two, భారతదేశం భారతీయుల కొరకే, వేదాలకు తరలిపోండి, ప్రజలే ప్రభువులు. దయానంద సరస్వతి గారి నినాదాలు ఏవండి? ఆప్షన్ వన్ టూ త్రీ మాత్రమే అండి. ప్రజలే ప్రభువులు అనేది తప్పు. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికాని వాక్యం ఏది? కలకల కళ కళ కోసం కాదు ప్రజల కోసం అని దయానంద సరస్వతి అన్నారు. ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి అని లాలా లజపతి రాయ్ అన్నారు. తప్పుగా ఉన్నటువంటిది ఆప్షన్ వన్, ఒకటి మాత్రమే తప్పండి, రెండవది కరెక్ట్. సంగీత విద్వాంసులు ఫిడేల్ను ప్రేమించినట్లే నేను అధికారాన్ని ప్రేమిస్తాను, ఈ నినాదం ఇచ్చిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ డి అండి, నెపోలియన్. క్రింది వాటిలో సరైన వాక్యం ఏది? మనిషి స్వేచ్ఛగా జన్మించాడు కానీ ఎక్కడ చూసినా బాధితుడే అని రూసో అన్నారు. బుల్లెట్ కంటే బ్యాలెట్ శక్తివంతమైనదని అబ్రహం లింకన్ అన్నారు. ఆన్సర్ ఆప్షన్ టూ, రెండు కూడా సరైనవి అండి, ఇంపార్టెంట్. స్త్రీ వ్యక్తిత్వానికి మాతృత్వం ఎలాంటిదో జాతుల వికాసానికి యుద్ధం అలాంటిది, ఈ నినాదాన్ని ఇచ్చిన వ్యక్తి ఎవరు? Important question. Option A అండి, హిట్లర్. క్రింది వాటిని జతపరచండి. Bhagat Singh, A P J Abdul Kalam, next Jawaharlal Nehru, Aurobindo Ghosh. Answer చూద్దామండి, వీరిచ్చిన నినాదాలు ఏంటి అనేది. ముందుగా భగత్ సింగ్ అండి, ఏం నినాదం ఇచ్చారు? మృతులను మేల్కొల్పడానికి పెద్ద శబ్దం అనేది అవసరం అని చెప్పారు. Next one A P J Abdul Kalam, option A, చిన్న లక్ష్యం ఒక నేరం అంటూ చెప్పడం అయితే జరిగింది. ఏంటండి? చిన్న లక్ష్యము ఒక నేరము. నెక్స్ట్ వన్ జవహర్లాల్ నెహ్రూ, ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు అన్నారు, correct. Aurobindo Ghosh option C, రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు. నెక్స్ట్ వన్, పిచ్చాసుపత్రి వెలుపల ఉండేవారు పిచ్చివారు మాత్రమే, స్వతంత్రం గురించి ఆలోచిస్తారు, మాట్లాడతారు, ఈ నినాదాన్ని ఇచ్చిన వ్యక్తి ఎవరో క్రింద ఇవ్వబడిన వారిలో గుర్తించండి. Option B Gopalakrishna Gokhale. క్రింద ఇవ్వబడిన వాటిలో కౌంట్ యొక్క నినాదాలేవో గుర్తించండి. కౌంట్ కావురండి. ఓకే, నేను ఉపన్యాసం ఇవ్వలేను కానీ ఇటలీని సమైక్యపరచగలను. ఆప్షన్ టూ, సెబాస్టోపోలు బురద నుంచి నూతన ఇటలీ ఉత్పన్నమవుతుంది. విప్లవం రోగం వంటిది, అగ్నిపర్వతం లాంటిది, పుట్టు కూర్పు వంటిది. ఆప్షన్ ఫోర్, కంటికి కన్ను పంటికి పన్ను. ఆన్సర్ ఆప్షన్ ఏ అండ్ ఒకటి మరియు రెండు మాత్రమే మరి కౌంట్ కావూరు అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ చివరి క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని వాక్యం. డివైడ్ అండ్ క్విట్ అనే నినాదాన్ని ఇచ్చింది మహాత్మా గాంధీ. జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని ఇచ్చింది Lal Bahadur Shastri. Answer option A, రెండు మాత్రమే సరైనదిగా చెప్పుకోవచ్చు, సరికానిది. ఓకే, సో గాయస్, ఇది రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Have a nice day. Bye.